పుస్తకంలోని ప్రతి పేజీ తారు, వేణును ఒక కొత్త భయానక వాస్తవం వైపు తీసుకెళ్తుంది. అంబులి చిన్నతనంలో ఊరివాళ్ల చేతిలో అన్యాయంగా చనిపోయినదని, ఆమెకు ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని తెలుస్తుంది. ఆ శక్తులే ఆమె మానవరూపం విడిచి మాయాశక్తులతో జీవించే దయ్యంగా మారడానికి కారణమవుతాయి. తారు, అయితే అంబులి యథార్థంగా చనిపోలేదు. ఆమె ఆ శక్తుల వల్ల మళ్లీ చైతన్యవంతమయ్యిందట. వేణు భయంతో, అంటే మనం చూస్తున్నది నిజంగానే ఆమె దెయ్యం రూపమా? అప్పుడు పుస్తకంలోని చివరి పేజీలో ఒక శపథం ఉంటుంది. అది చదివినవాడు అంబులిని శాశ్వతంగా సమాధి చేయగలడు. కాని అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆ శపథాన్ని చదివే సమయంలో అంబులి సమీపంలో ఉంటే ఆమె ఆత్మ మరింత క్రూరంగా మారుతుందట. తారు, వేణు ఆ శపథాన్ని చదవాలా వద్దా అనే నిర్ణయం తీసుకునే సమయంలో ఒక్కసారిగా ఆ చుట్టూ చీకటి పెరిగిపోతుంది. ఆ మబ్బుల మధ్య అంబులి ముఖం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మరింత భయంకరంగా, మరింత శక్తివంతంగా. వేణు, ఇది చివరి అవకాశం తారు. పుస్తకంలో ఉన్న శపథాన్ని చదవాలి. తారు ధైర్యంగా పుస్తకాన్ని పట్టుకుని శపథాన్ని చదవడం ప్రారంభిస్తాడు. చుట్టూ నిండిన చీకటి మధ్య తారు ధైర్యంగా పుస్తకాన్ని పట్టుకుని శపథాన్ని చదవడం ప్రారంభించాడు. వేణు పక్కన ఉన్నాడు, కాని అతని ముఖం భయంతో నిండి ఉంది. అంబులి మొహం ఇప్పుడు మరింత భయానకంగా, పిచ్చివాడిలా నవ్వుతూ ఆ ఇద్దరిని చూస్తోంది. మబ్బుల మధ్య ఆమె రూపం స్పష్టంగా కనిపిస్తోంది. గుండ్రంగా మెరుస్తున్న ఎర్ర కళ్ళు, పొడవైన గోర్లు, ఆమె చుట్టూ తిరుగుతున్న నలుపు దుమ్ము ఆమె శక్తిని ప్రతిబింబిస్తున్నాయి. తారు పుస్తకంలోని చివరి మాటలు పయిస్తున్నప్పుడు ఒక్కసారిగా భూమి కంపించసాగింది. ఆ శబ్దం మామూలు కాదు. అది అంబులి చేసే శక్తివంతమైన ప్రతిస్పందన. ఆమె అరుపులు గాలిలో తరిమేస్తూ తారుతోపాటు వేణుని వెనక్కి విసిరేస్తాయి. కాని తారు ధైర్యంగా లేచి చివరి వాక్యం పూర్తి చేస్తాడు. ఈ శపథం నా శ్వాసతో నింపబడింది. చీకటి ఇక వెలుతురులోకి మరుగైపోవాలి. ఈ మాటల తరువాత పుస్తకం ఒక్కసారిగా వెలుగుతో నిండిపోతుంది. ఆ వెలుగు అంబులిని చుట్టుముట్టి ఆమె శరీరాన్ని తినేస్తుంది. ఆమె గట్టిగా అరుస్తూ కనిపించకుండా పోతుంది. అంతా ప్రశాంతంగా మారుతుంది. తారు, వేణు ఇద్దరూ కింద పడి శ్వాస తీసుకుంటారు. అంబులి ఇక లేరు. పుస్తకం చివరి పేజీ కాలిపోయి ఖాళీ అయింది. వాళ్ళు బయటకు వస్తారు. ఆ పురాతన బావి చుట్టూ మబ్బు తీరిపోతుంది. ఆ ఊరు మళ్లీ వెలుగులోకి వస్తుంది. చీకటి ఆవరించదు. ప్రజలు భయంతో కాదు, ఆశతో బతకగలరు. కాని తారు వెనక్కి తిరిగి చూసినప్పుడు అడవిలో ఎక్కడో ఒకచోట మళ్లీ ఎర్రటి కళ్ళు మెరుస్తున్నట్టు కనిపిస్తాయి. ఇంకా ముగియలేదు.